Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay friends, ఆగో గులాబీ దండ అడిగారు కదా, గో గులాబీ దండ రెడీ చేస్తున్నాను చూడండి. గులాబీలు ఇది వచ్చేసి మల్బార్ గులాబీ అంటారు దీన్ని, రెడ్ గులాబీ కూడా అంటారు, చిట్టి గులాబీ కూడా అని అంటారు. వీటితోటి దండ అనమాట ఇప్పుడు రెడీ చేసేది. ఇవి వచ్చేసి కొట్టడం చాలా రిస్క్, ఎందుకంటే ఇవి కొడతా ఉంటే జారిపోతూ ఉంటాయి. అందుకే దీన్ని ఎక్కువ ఒప్పుకోమన్నమాట ఆర్డర్. మేము కూడా మ్యాక్సిమం ఎవరైనా ఖచ్చితంగా కావాలి అంటేనే రెడీ చేస్తాం అనమాట వచ్చేసి. ఎందుకంటే కొట్టడం కూడా టైట్ కొట్టాలన్నమాట. వీటిని కొట్టడం సుత్తులకి టైట్ కొడుతూనే ఉంటుంది, లేకపోతే జారిపోతుంటాయి అనమాట. ఒక సైడ్ కొడుతూ ఉంటే ఒక సైడ్ జారిపోతూ ఉంటాయి పూలు వచ్చేసి ఇవి. అందుకే మ్యాక్సిమం వీటిని అవాయిడ్ చేస్తాం అనమాట ఆర్డర్ వస్తుంటే. ఈ విధంగా టైట్గా ఒత్తి పెట్టి కొట్టాల్సి వస్తుంది సుత్తులకైతే. దారం కూడా గుంజి గుంజి చుట్టాల్సి వస్తుంది జారకుండా ఉండడానికి అనమాట. మ్యాక్సిమం ఇప్పుడు వచ్చేసి కింది పీస్ అనమాట కొట్టేది నేను. ఇవి రెండు స్టెప్పులు కొట్టుకోవాలన్నమాట. పైది సపరేట్ కొట్టుకోవాలి, కింది సపరేట్గా కొట్టుకోవాలన్నమాట. ఏకండి అయితే కొట్టలేము వీటిని, ఏకండి వచ్చి కొడితే జారిపోతాయి అన్నమాట. మొత్తం పూలన్నీ ఊసిపోతుంటాయి, ఒకటి ఊసిపోతే చాలు మొత్తం ఊసిపోతాయి అన్నమాట. ఇక లూజ్ అయినా కూడా ఇలా ఒకటి లూజ్ అయినా కూడా మీకు అన్నీ లూజ్ అయిపోతాయి, దారం లూజ్ అయిపోయి అన్నీ ఊసిపోతాయి అన్నమాట. ఇక అందుకనే ఇవి చిన్న చిన్న పీసెస్ కొట్టుకుంటాం, కిందికి సపరేట్గా పైకి సపరేట్గా అనమాట. ఓకేనా, మీకు దండ ఇట్లా మొత్తం కంప్లీట్ అయిపోయినాక కూడా చూపిస్తాను నేను. ఇది మీరు ట్రై చేయాలంటే కొంచెం రిస్క్ అయినా కూడా చేసేయండి, ఏం కాదు. ఇది వచ్చిందనుకో మీకు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, మీకు దండలు దండలన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఓకేనా, నేనైతే చాలా టైట్గా ఒత్తి పెట్టి కొట్టేస్తాను అన్నమాట. ఇలాగ బయటకు వచ్చేస్తుంటామాట పువ్వు ఇట్లా ఇట్లా లోపలికి వస్తుండండి. ఓకే, చాలామంది కామెంట్ చేస్తుర్రు అన్నమాట, అరటినారతో పెట్టొచ్చి పెట్టి కొట్టొచ్చు కానీ మాకు ఇటు సైడ్ సుత్తిలే దొరుకుతామన్నమాట, అరటినార దొరకదు. అందుకని మేము ఇటు సైడ్ ఎక్కువ పురుకోసనే పెడతాం అన్నమాట. మాకు ఇటు సైడ్ దొరకవు అరటి నారలు గిట్లా. అవి ఇటు సైడ్ ఎక్కువ తోటలు ఉండవు అన్నమాట మాకు. అందులో ఇక్కడ అమ్మరు మ్యాక్సిమం ఎక్కడైనా పురుకోసనే అనమాట. ఇక్కడ లోకల్ మార్కెట్లో అయినా చాలామంది కూడా పురుకోస పెట్టే రెడీ చేస్తాం అన్నమాట. హైదరాబాద్ కూడా ఆ విధంగానే చేస్తారు. అందుకే మేము మ్యాక్సిమం పురుకోస పెట్టే చేస్తాం. ఏ దండలైనా కూడా, పెద్ద దండలైనా కూడా, చిన్న దండలైనా కూడా పురుకోసనే ఎక్కువ వాడతాం అనమాట.
ఓకేనా, ఇంకో ఇంకో జాన్ అయింది. ఇంకొద్దిగా కొడితే కింది పీస్ అయితే రెడీ అవుతుంది. అలా పై పీస్ కూడా రెడీ చేయాలన్నమాట. ఈ విధంగానే పై పీస్ వచ్చేసి చిన్నగా కొట్టాలన్నమాట, కొంచెం కొట్టేది ఉంటుంది. కింది పీస్ కాబట్టి కొంచెం పెద్ద కొట్టుకోవాలన్నమాట. ఓకే, అయిపోయింది. కింది పీస్ అయితే రెడీ అయిపోయింది. మాకు నాకు కింది పీసు, ఇవి కింది పీసులు రెండు రెడీ చేయాలన్నమాట. రెండు పై పీసులు రెండు రెడీ చేస్తే మనకు దండ అనేది ఫినిష్ అయిపోతుంది. ఓకేనా, ఈ విధంగా బయటకు వస్తుంటాయి అన్నమాట. ఇట్లా లోపలికి వస్తూ ఉండాలి మళ్ళీ. ఓకేనా, ఇంకా ఈ విధంగా ఇంకోటి కొట్టాలి. పై పీస్ కూడా కొట్టాలన్నమాట. పై పీస్ వచ్చేసి ఇక్కడ కొట్టేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎల్లో కలరు గులాబీ చామంతి పూలు కొట్టాలన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి పై పీస్ అనమాట రెడీ చేసేది. ఇప్పుడు పై పీస్కి లైట్గా పైన సైడ్ ఆకు కొట్టుకుంటాం అన్నమాట, డిజైన్ కోసం, అంటే మంచి కనపడడానికి దండ. పైరోకు లైట్గా ఆకు కొట్టేస్తాం అన్నమాట. తర్వాత గులాబీ సేమ్ దానికి ఇలాగా కొట్టాం కదా, హ్యాష్టేజ్గా కొట్టాలన్నమాట. కాకపోతే పై పీస్ కాబట్టి కొంచెం చిన్నగా కొట్టుకుంటాం. జిత్తడు అనమాట, బెత్తడి కన్నా కొంచెం ఇంకా కొద్దిగా పెద్దగా, రెండు బెత్తలు అనమాట. రెండు బెత్తలంతా కొట్టేసుకుంటే మనకు రెడీ అవుతుంది అనమాట. సేమ్ ఇందాకలా చెప్పిన విధంగానే ఒత్తి పెట్టి కొట్టాలన్నమాట. దారం కూడా గుంజి కొట్టాలి. కొంచెం లూజ్ అనిపిస్తే మనకు రెండు సార్లు తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు సార్లు తిప్పుకోవాలి. గులాబీకి వచ్చేసి ఈ విధంగా ఉంటారన్నమాట. గులాబీకి కొట్టాలంటే ఈ ఊసిపోతుంటే మ్యాక్సిమం స్లో గట్టిగా కొట్టేటైతే చూసుకోవాలి, టైట్గా. ఎందుకంటే ఒకటి ఒక్క ఒక్క పువ్వు జారిపోయిందనుకో మొత్తం దండ మొత్తం జారిపోతూ ఉంటాం అన్నమాట. ఇక వేస్ట్ అయిపోతుంది, కొట్టిందంతా వేస్ట్ అయిపోతుంది అన్నమాట మనకు వచ్చేసి. ఇంకో ఇంకో కొంచెం కొట్టుకోవాలన్నమాట. కొంచెం కొట్టుకుంటే అయిపోతుంది ఇక. ఇది వచ్చేసి ఫైవ్ పీస్ చిన్నగా ఉంటుంది అనమాట. కింది దానికన్నా సగం ఉంటుంది, కింది దాంట్లో సగం ఉంటుంది అనమాట. సగం ఉండొచ్చి మళ్ళా కొద్దిగా కొట్టి చామంతి పూలు కొడతామన్నమాట. ఓకే, ఇవి ఇంతే ఇంతే కొడుతున్నాడు. జిత్తడు జిత్తడు కొట్టేసి పైనుంచి మళ్ళీ కొంచెం ఆకు కొద్దిగా కొట్టేసి ఒక వరుస ఒక వరుస ఆకు కొట్టేసుకున్నాక పైన చామంతి పూలు కొట్టేస్తాం అన్నమాట. ఇలా చామంతి కూడా కాడలు కాడబెట్టి కొట్టాలన్నమాట. కాడ కొంచెం బయటికి పెట్టి గులాబీ లెవెల్ గులాబీ లెవెల్ ఇది వచ్చేసి ఒక బెత్తడి కన్నా కొద్దిగా పెద్దగా అనమాట, అంతే. బెత్తడి కన్నా కొంచెం పెద్దగా కొడతాం అంతే. ఇది డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అన్నమాట. మోడల్ అంటే మీకు చూపించడం ఈ విధంగా ఉంటుంది కాబట్టి చామంతి పూలు కొట్టుకుంటున్నాం. మీ ఇష్టం, మీరు ఏ కలర్ అయినా కొట్టుకోవచ్చు. మొత్తం కంప్లీట్గా ఆకు కూడా కొట్టుకోవచ్చు అనమాట. మీరు ఈ నుంచి వీడికి మొత్తం ఆకు కూడా కొట్టు కొట్టేసుకోవచ్చు. మీకు ఏదైనా మోడల్ కావాలంటే కామెంట్ చేయండి, మేము చూపిస్తాం. దండలల్లో ఇంకా వేరే మోడల్ ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా చూపిస్తాం అన్నమాట. ఓకే, మా బెత్తడి కన్నా కొంచెం పెద్ద కొట్టిన అనమాట. అయిపోయింది. ఇక దీనిపైన ఆకు కొట్టేసుకుంటే అయిపోతుంది మళ్ళీ లైట్గా. ఒక కొద్దిగా ఆకు ఇదే మోడల్ అనమాట. ఇక ఇలా కింద పీస్ కొట్టాం కదా, అది కిందికి దేనికి జాయింటింగ్ చేసేసి ఇంకా దండ అయినా రెడీ అయిపోతుంది. మీకు దండ కూడా ఫినిష్ అయిపోయినాక చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇగో జాయింటింగ్ చేసుకుంటున్నాం. ఇక ఒక ఫైవ్ పీస్ కొట్టేసినాం. కింది నొప్పి వచ్చేసి కింది పీసు జాయింటింగ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ రెండు జాయింటింగ్ చేసుకోవాలి. ఇది ఏ కండి కొట్టలేము అనమాట. ఇలా పీసులు కొట్టి జాయింటింగ్ చేసుకోవాలి. ఏ కండి అయితే మొత్తం ఊసిపోతుంది అనమాట పూలు వచ్చేసి. ఓకేనే, సేమ్ ఇంకో పీస్ కూడా యాస్టేజ్గా అలా వేసుకొని కింది ఒక జాయింటింగ్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట.
ఏ దండ రెడీ అయిపోయింది, గులాబీ దండ. ఇంకా పై రోకి వచ్చేసి దారం వేసేస్తే అయిపోతుంది. ఓకేనా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. గులాబీ దండ ఫినిష్ అయిపోయింది. మీకు ఏదైనా మోడల్ కావాలంటే కామెంట్ చేయండి, మళ్ళీ చూపిస్తాను మీకు వేరే ఏమన్నా మోడల్ దండలు గిట్లా కావాలంటే. ఇప్పుడైతే గులాబీ దండ అయితే ఫినిష్ అయిపోయింది.